ఈరోజు మెయిన్గా పేపర్లో చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చినాయి, అవన్నీ కూడా చూద్దామండి ఒకసారి. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్కి సంబంధించినటువంటి ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఇక్కడ జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్లో ఈ నెలలో వచ్చేటువంటి నోటిఫికేషన్లు ఏవేవి అనేటువంటిది క్లియర్గా ఇవ్వడం అనేటువంటి జరిగింది. గురుకుల నోటిఫికేషన్ కూడా ఎప్పుడు వస్తుంది అనేటువంటిది, పోలీసు గ్రూప్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఫేక్ సర్టిఫికేట్లో కానిస్టేబుల్ ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు దాదాపు యాభై తొమ్మిది మంది. డిఎస్సిలో కూడా ఫేక్ సర్టిఫికేట్లు బోనఫైడ్లు పెట్టి ఉద్యోగం పొందినటువంటి వాళ్ళు, లోకల్ అని చెప్పి ఉద్యోగం పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్, మరిన్ని నియామకాలకు గ్రీన్ సిగ్నల్. ఈ నెలలో మూడు కీలక నోటిఫికేషన్లు రావడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది ఇచ్చారు. ప్రభుత్వం వినూత్న నిర్ణయము, రిజర్వేషన్లలో మార్పులు, సీఎం రేవంత్ ఆలోచనతోనే కార్యాచరణ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే దీంట్లో మెయిన్గా ఈ మూడు నోటిఫికేషన్లు ఏవేవి అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే ఇక్కడ వాళ్ళు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇక్కడ చూడండి, అంగన్వాడీకి సంబంధించింది, హెల్త్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి నాలుగు వేలు, అంగన్వాడీకి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సంబంధించినటువంటి నోటిఫికేషన్, అదేవిధంగా ఆర్టీసీలో మూడు వేలకు పైగా ఉన్నటువంటి ఈ మూడు కూడా ఈ నెలలో తప్పకుండా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్లు. దీని తర్వాత గ్రూప్స్ కావచ్చు, పోలీస్ కావచ్చు, గురుకుల ఉద్యోగాలు వీటి తర్వాత రావడానికి అవకాశం అయితే ఉంది అనేటువంటిది ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ పూర్తయినటువంటి సందర్భంగా వీటిని రోస్టర్ అనేటువంటిది ఖరారు చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడు నోటిఫికేషన్ వస్తాయనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ మనకు బీసీ ఏదైతే ఉందో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసము ఫైట్ చేస్తున్నది ప్రభుత్వము, ఇదొకటి. తర్వాత ఎలక్షన్లు, ఈ రెండు కూడా ఇప్పుడు సాధ్యమయ్యేటట్టుగా అనిపించడం లేదు. మరి వీటిని సాకుగా చూపుతూ జాబ్ క్యాలెండర్ విడుదల చేయకపోవడము, అదే రకంగా నోటిఫికేషన్లు విడుదల చేయకపోవడం అనేటువంటి జరిగింది. మరి ఫిబ్రవరిలో ఉన్నటువంటి నోటిఫికేషన్లు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, అదే రకంగా వీటితో పాటు గెస్టెడ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఏఈ ఏడబ్ల్యూ కావచ్చు, అవన్నీ కూడా ఉండే. అదేవిధంగా ఏప్రిల్లో పోలీస్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా అంటే నిరుద్యోగులు వీటి కోసం వెయిట్ చేశారు. కానీ ప్రభుత్వం వీటి నుంచి మనకు అంటే ఒక స్పష్టత వస్తుంది అనుకున్నాం, కానీ ఇప్పుడు వరకు రాకపోవడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయము. కాబట్టి నిరుద్యోగులకు ఊరటనిచ్చే శుభవార్త అనేటువంటిది వస్తుంది అనేటువంటి చెప్తున్నారు. ఈ వారంలోనే తప్పకుండా మనకు ఉప ముఖ్యమంత్రితోటి నిరుద్యోగుల భేటీ అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా తప్పకుండా జరగాలి. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ను విడుదల చేయడానికి కొద్దిగా ఒక కదలిక అయితే ప్రభుత్వంలో వచ్చిందనేటువంటి విషయం అయితే గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా రెవెన్యూ శాఖలో రెండు వందల పదిహేడు పోస్టులు మంజూరు, ఉత్తర్వులు జారీ చేసి పదిహేను రెవెన్యూ మండలాల్లో మరో నూట ఎనభై తొమ్మిది పోస్టులు త్వరలో భర్తీ. ఇంకా త్వరలో అనేటువంటి పదం వస్తేనే మనలో గుబులు పుడుతుంది మిత్రులారా, మనందరికీ తెలుసు. అదే రకంగా ఎనిమిది వందల ఎనభై మంది ఎస్ఏలకు హెడ్ మాస్టర్లుగా ప్రమోషన్స్. మల్టీ జోన్ వన్లో నాలుగు వందల తొంభై, మల్టీ జోన్ టూలో మూడు వందల తొంభై మందికి పదోన్నతులు. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే దాదాపు ఎనిమిది వందల ఎనభై మంది ఎస్ఏలకు ప్రమోషన్ వచ్చింది. మరి ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్స్ వచ్చేటువంటి వాళ్ళు అంటే ఎస్జిటీలు రెండు వం రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు, అదేవిధంగా ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా ప్రమోషన్స్ వచ్చేటువంటిది ఆరు వందల నలభై. ఇక్కడ మనం చూసినట్లయితే దాదాపుగా ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఓకే, ఇక్కడ రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు అంటే మూడు వేల దాకా మనకు ఎస్జిటి కొత్త ఖాళీలు అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. మూడు వేల ఖాళీలు ప్రమోషన్స్ ద్వారా ఏర్పడుతున్నాయి. అదే రకంగా మనకు రిటైర్మెంట్ ద్వారా కలిసేటువంటి ఖాళీలు కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కలుపుకొని భారీగా మనకు ఎస్జిటి పోస్టులు అనేటువంటిది పెరగడానికి అవకాశం ఉంది. మిత్రులారా, మీరు తప్పకుండా ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, నేను మరొకసారి చెప్తున్నా, మీరు ప్రణాళిక వేసుకొని ప్రిపేర్ అవుతూ ఉండండి. ఎందుకంటే ఏపీలో చూసాము అసలుకి eighty percent marks, seventy percent marks అనేటువంటిది వచ్చిన వాళ్ళకే జాబ్ అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి చాలా డిస్ట్రిక్ట్లలో. కాబట్టి ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మనము మన ప్రిపరేషన్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తేనే మనం ఉద్యోగం అనేటువంటిది సాధించడానికి అవకాశం ఉంటుంది. మీకు ఎగ్జిట్ వాళ్ళకైతే ఇంగ్లీష్ ఫ్రీ క్లాసెస్ మన ఛానల్లో ఉన్నాయి. మన యాప్ను వీలైతే డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. అనేక ఫ్రీ మెటీరియల్, ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది అక్కడ ఉన్నాయి. వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. అదే రకంగా పదహారు వందల ఇరవై మూడు స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధం, అధికారులను ఆదేశించిన మంత్రి దామోదర రాజనరసింహ. కాబట్టి ఇక్కడ మెడికల్లో అయితే బాగానే దాదాపు ఆరోగ్య శాఖలో సుమారు ఎనిమిది వేల పోస్టులను భర్తీ చేసిన ప్రభుత్వము ప్రస్తుతం మరో ఏడు వేల పోస్టులు భర్తీ చేయడానికి ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి తాజాగా పదహారు వందల ఇరవై మూడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడటంతో రాష్ట్రంలో వైద్య సేవలు మరింత బలోపేతం కానున్నాయనేటువంటిది మంత్రులను మన మంత్రి గారు రాజా నరసింహ గారు ఆదేశించడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఫేక్ సర్టిఫికెట్లతో కానిస్టేబుల్ ఉద్యోగాలు యాభై తొమ్మిది మంది పైన క్రిమినల్ కేసు ఫేక్ బోనాఫైడ్లు సమర్పించారు. డిఎస్సిలో కూడా ఫేక్ సర్టిఫికేట్ బోనాఫైడ్లతోటి ఉద్యోగం పొందిన వాళ్ళు ఉన్నారు. ఒక మనకు హైదరాబాద్ సంగారెడ్డి రంగారెడ్డిలోనే దాదాపు ముప్పై రెండు మంది మనకు ఫేక్ సర్టిఫికేట్లతోటి టీచర్ ఉద్యోగం పొందిన వాళ్ళు ఉన్నారు అనేటువంటిది కలెక్టర్ గారు గుర్తించడం అనేటువంటిది జరిగింది. వాటిపైన చర్యలు అనేటువంటిది తీసుకోలేదు ఇంతవరకు. అలా ప్రతి అంటే డిఓకు ఆదేశిస్తే తప్పకుండా అక్కడ ఉన్నటువంటి టీచర్లకు హండ్రెడ్ పర్సెంట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేస్తారు. కానీ ఫేక్ సర్టిఫికేట్లు ఉన్నటువంటి వాళ్ళకు తప్పకుండా ఎప్పుడైనా సరే అది ముప్పే. కాబట్టి ప్రభుత్వము దీనికంటే ముందే, డిఎస్సి కంటే ముందే ఆ ఫేక్ సర్టిఫికేట్లను గుర్తుపెట్టుకొని వాటిని కూడా ఒకసారి పరిశీలన చేస్తే చాలా బాగుంటుంది. ఎస్ఆర్నో కామెంట్ చేయండి మిత్రులారా. చాలామంది ఫేక్ సర్టిఫికేట్లతో లోకల్గా తీసుకొని జాబులు పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఏది ఏమని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.